సమరమన్నారు, చల్లబడ్డారు. పోరు వాయిదాపై ఉద్యోగుల్లో వ్యతిరేకత. డిమాండ్లు తీరకముందే కాడెత్తేస్తారా? జేఏసీ నేతల వ్యవహారంపై తీవ్ర అసంతృప్తి. సర్కారుతో రాజీపడ్డారా అంటూ ప్రశ్నలు. జేఏసీలోనూ లుకలుకలు, అసంతృప్తి జ్వాలలు. 57 డిమాండ్లలో ఒక్కటి కూడా పరిష్కారం కాలేదు. పెండింగ్లో ఉన్న 5 డిఏల్లో ఒక్కటి విడుదల కాలేదు. పీఆర్సీ వేయలేదు. రిటైర్మెంట్ బెనిఫిట్స్ పెండింగ్ బిల్లులు చెల్లించడమే లేదు. మరి ఏ సమస్య పరిష్కారమైందని మా ఉద్యోగ సంఘాలు, జేఏసీ నేతలు సమరాన్ని వాయిదా వేశారో మాకైతే అర్థం కావడం లేదు. సమరమన్నారు, ఆఖరికి చల్లబడ్డారు. ఇది రాష్ట్రంలోని సగటు ఉద్యోగుల నుంచి వ్యక్తమవుతున్న అసంతృప్తి. ఉద్యమాన్ని వాయిదా వేయడంపై జేఏసీ తీరులో రాష్ట్రంలోని 13.5 లక్షల ఉద్యోగుల్లో అత్యధికులు విస్మయం వ్యక్తం చేస్తున్నారు. పోరాడి డిమాండ్లు సాధించుకోవాల్సిన తరుణంలో, సమస్యలను పరిష్కరించుకోవాల్సిన తరుణంలో ఉద్యోగ జేఏసీ నేతలు పోరుబాటను వాయిదా వేయడంపై సోషల్ మీడియాలో, వాట్సాప్ గ్రూపుల్లో పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్నది. జేఏసీ నాయకత్వంపై ఉద్యోగులతో పాటు జేఏసీ భాగస్వామ్య సంఘాల నేతలు సైతం అసంతృప్తిని వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనిపిస్తున్నది. 57 డిమాండ్లలో కనీసం కొన్నింటినైనా పరిష్కరిస్తూ ఉత్తర్వులు విడుదలయ్యాక పోరాటాన్ని వాయిదా వేస్తే బాగుండు అని జేఏసీలోని ఒక నేత అభిప్రాయపడ్డారు. సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యల పట్ల ఉద్యోగులు రగిలిపోతున్నారు. సీఎంకు ధీటుగా జేఏసీ నాయకత్వం నిలబడుతుందనుకున్నాం, కానీ తుస్సుమనిపించారు. సీరియస్గా పోరాటం చేయాలన్న ఆలోచన జేఏసీ నాయకత్వానికి లేదు అని మరో జేఏసీ నేత వ్యాఖ్యానించారు. డిమాండ్లు పరిష్కారమయ్యే వరకు తెగించి కొట్లాడాల్సి ఉండేననే అభిప్రాయాన్ని కొన్ని సంఘాల నేతలు వ్యక్తం చేస్తున్నారు. సర్కారుపై సమరమంటూ ప్రకటించిన ఉద్యోగ సంఘాల జేఏసీ నేతల మధ్యలోనే కాడెత్తేశారంటూ ఉద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.